Jani master wife ఒకటి కంప్లైంట్ చేశారు కమిటీకి, అంటే తన పర్సనల్గా ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఏంటి సార్ ఇప్పుడు ఏం జరుగుతుంది?
అంటే కమిటీ కంప్లైంట్లు తీసుకోము, కమిటీకి వాళ్ళ విట్నెస్లు తీసుకుంటాం కానీ కమిటీ రిపోర్ట్స్ ఏం తీసుకోము. ఆవిడ రిపోర్ట్ ఇచ్చింది నేను ఛాంబర్కి ఇచ్చాను.
ఓకే. అంటే ఇప్పుడు దానికి సంబంధించి బయట పెట్టే అవకాశం ఏమైనా ఉంటుందా?
జానీ మాస్టర్కి బెయిల్ వచ్చింది.
మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా
అంటే మాది రిపోర్ట్ వచ్చినాక బయట పెడతాం.
బయట
రిపోర్ట్ వచ్చినాక రిపోర్ట్ రావాలి కానీ టైం పడుతుంది, it take some time, few days రాగానే బయట పెడతాం.
okay. okay. ప్రధానంగా ఒక ఆరోపణ అంటే జానీ మాస్టర్ మీద మీరు పదవిని తొలగించారు కానీ ఆ అమ్మాయి కార్డు విషయంలో ఎలాంటివి తీసుకోలేదు అనేది ఒక విమర్శ ఉంది. దాని మీద ఏం సార్?
కార్డు ఆ రోజే చెప్పాను, కార్డు ఇస్తున్నామని చెప్పారు. కార్డు యూనియనే చెప్పింది, నేను చెప్పడం మధ్యలో. యూనియన్ అంతకు ముందే వచ్చి కార్డు ఇచ్చేస్తున్నామని చెప్పింది. కార్డు కూడా రెడీ అయిపోయి ఉంది, ఇస్తారు.
Okay okay
but మిగిలిన సాల్వ్ అయినాక ఎవరు శిక్ష పడాలి, ఈ అమ్మాయికా ఆ అబ్బాయికా అనేది తెలియదు కదా మనకి ఇంకా.
అంటే ఇంతకు ముందు చాలా జరిగాయి కదా ఇటువంటి.
అది ఏది జరిగితే జరిగింది ఏది
శ్రీరెడ్డి బట్టలిప్పి అక్కడ కూర్చున్నప్పుడు కూడా మీ కమిటీ కూర్చోలేదు. జానీ మాస్టర్ విషయంలో ఎలా ఎందుకు కూర్చున్నారు అలా?
ఒక జానీ మాస్టర్ విషయంలోనే ఎందుకు ఇంతగా స్పందించాల్సి వస్తుంది?
అని మీరు అనుకుంటే నా తప్పు కాదు అది. మీకు తెలియని విషయాలు మీరు ఎక్కువ మాట్లాడరు. Thank you.
కాదు కాదు, నట్టి కుమార్ కూడా అదే కామెంట్ చేశారు.
ఆయన అంటే ఆయనకి నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు,
right
అవసరం లేదు. ఇప్పుడు మీరు మేమేం చేస్తున్నాం అనేది మీకు తెలియదు, మీరు తెలుసుకుంటే మాట్లాడండి. If you have enough knowledge or enough evidence in that, please speak. నేను I will speak out. కొన్ని మేము చెప్పకూడదు అనుకున్నా చెప్పుకోను, చెప్పాలనుకునే చెప్తాం. ఇది కూడా మీడియాలో ముందు వచ్చింది కాబట్టి ఆ రోజు ప్రెస్ మీట్లో క్లియర్గా చెప్పాము మేము. ప్రెస్ బయటకు వచ్చింది కాబట్టి మేము మాట్లాడాము, లేకపోతే మేము మాట్లాడమని చెప్పాం. మాట్లాడకూడదు కూడా, ఇప్పుడు కూడా మాట్లాడకూడదు. సో అంతే తప్ప మీరు చేయలేదు, ఏం చేయలేదు, ఈ చేయలేదు అంటారని ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది. ఆల్రెడీ మేము చేస్తున్నాం బాబు అని చెప్తానికి, మీరు చేయలేదు చేయలేదు అంటే నేనేం చెప్తాను.
right.
Thank you.
Okay, thank you, thank you sir, thank you.
Thank you.